నమస్తే, welcome to 3TTV news.
బాబు, డోనర్స్ అందరు ఫస్ట్ దయచేసి కూర్చోండి. లోపల రిజిస్ట్రేషన్ వాళ్ళు కూర్చోండి.
నేను చెప్పాను, మాట్లాడతాను. చెప్పండి.
మా రెడ్ క్రాస్ తరఫున శుభాకాంక్షలు. మా చిన్న రిక్వెస్ట్ ఏమంటే, మేము not only blood bank, మేము ఒక ఆర్ఫనేజ్ నడుపుతున్నాము, ఒక డెఫ్ అండ్ డమ్ స్కూల్ నడుపుతున్నాము, ఒక మెంటలీ ఛాలెంజ్, ఇవన్నీ కూడా ఎనగొండలో రోడ్డు పైన ఉన్నమాట. సన్నిధి, అక్షర, శాంతివన్. దయచేసి ఒకసారి విజిట్ చేసి అలాంటి పిల్లలు మీరు కూడా ఆదుకోవాలని డిపార్ట్మెంట్ మా కోరిక సార్. Thank you.
Save నా శుభాకాంక్షలు. అట్లే డిపార్ట్మెంట్లో ఈరోజు స్వచ్ఛందంగా మా వాళ్ళు అంత చేస్తున్నందుకు అందరికీ నేను thanks చెప్తున్నాను.
ఎవ్రీ ఇయర్ దాదాపు 100 మంది ఇస్తారు సార్.
ఓ వెరీ గుడ్. 100 మంది మా డిపార్ట్మెంట్లో ఇవ్వడం కూడా that is గర్వకారణం మాకు అందరికీ.
ఉమ్మడి ఉన్నప్పుడు ఇంకా చాలా భారీ ఎత్తున చేసేవాళ్ళు.
ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి, బ్లడ్ డొనేషన్.
ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజేషన్లో భాగస్థులమై ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొనడము డిపార్ట్మెంట్ తరఫున ఆ అవకాశం కల్పడం అదృష్టంగా భావిస్తున్నాము. ఇంతకుముందు కూడా ఇలా ఉన్నప్పుడు కూడా ఉన్నాము. ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా మేము అన్ని విధాలా సహకారం.
ఓకే.